వంటగదిలో మూడు పొయ్యిలు ఉండొచ్చా? ఈ డౌట్ చాలా మందికి ఉంటుందండి. ఈరోజు మీ డౌట్ క్లియర్ చేయడానికి నేను రెడీ అవ్వాను. హాయ్ అండి, నేను మీ BONUSRINU. చాలామంది అనుకుంటారండి మూడు పొయ్యిలు నాలుగు పొయ్యిలు వంటగదిలో పెట్టొచ్చా పెట్టకూడదని చెప్పేసి చాలామంది డౌట్ పడుతుంటారండి. ఇది సరిగ్గా చూడండి, ఇది ఒకటే పొయ్యి అనమాట అండి. ఒకటే పొయ్యి, ఇది రూల్ ప్రకారంగానే. ఇది మూడు బర్రెలు ఉన్నాయి అంతే. అంతేగాని చెప్పేసి మూడు పొయ్యిలు అంటే మూడు పొయ్యిలు పెట్టాలి. ఇది మూడు పొయ్యిలు కాదు, ఇది మూడు బర్రెలు అనమాట. ఒకే స్టవ్ అనమాట. మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఒకే ఇంట్లోని ఒక సూరి కింద మూడు పొయ్యిలు పెట్టకూడదు అంటారండి. అంటే అది లెక్క ఏంటంటే మనకి ఒక తండ్రి ఉంటాడు, అలాగే ఇద్దరు కొడుకులు ఉంటారు, అలాగే మూడు ఫ్యామిలీలు ఉంటారు. సెపరేట్ అయిపోయారు అనుకోండి, ఒక సూరి కింద మూడు పొయ్యిలు పెట్టి వంట చేయకూడదు. అది మన హిందూ సంప్రదాయ సిస్టమ్. అంతేగాని చెప్పేసి మూడు బర్రెలు ఉన్నది వాడుకోకూడదని కదండి. ఈ రోజుల్లో ఇలాంటివి వాడుకోకపోతే కుదరదండి. ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళు ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారు, ఒకప్పుడు చేసేవారు కాదు. కానీ ఇప్పుడు ఆ ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ మూడు పొయ్యిలు నాలుగు పొయ్యిలు ఉంటే తొందరగా లెగిసి వంట చేసుకుని మనం డ్యూటీలకు వెళ్ళాలండి. చాలామందికి పల్లెటూరు వాళ్ళకి కట్ట పెద్దవాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఆ శాదత్వంతో ఉంటారు. ఆ శాదత్వాలు మనం పట్టించుకోవడం కాదు, ఆలోచించండి. నేను ఆల్రెడీ వీడియోస్ చేసేటప్పుడు పంతులు గారిని అడిగి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని వీడియో చేస్తున్నానండి. ఒక ఇంట్లోని మూడు పొయ్యిలు నాలుగు పొయ్యిలు ఐదు పొయ్యిలు ఎన్నైనా వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఏంటంటే మన హిందూ సంప్రదాయానికి కొంతమంది శిష్టాలు ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. ఇలాంటివి మూడు పెట్టకూడదట. అంతేగాని ఇలాంటి మూడు పొయ్యిలు ఉన్నాయి, రెండు పొయ్యిలు పెట్టుకోవచ్చు ఒక సూరి కింద. ఇలాంటి మూడు పెట్టకూడదు. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ మూడు పొయ్యిలు వాడకూడదు అనే మూఢనమ్మకాలు ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.